నమస్తే, welcome to NVTV 24×7 NEWS CHANNEL. Mantralayam నియోజకవర్గం కోసిగి టౌన్లోని కూటమి ప్రభుత్వం ఆదేశాల మేరకు ప్రతి మూడవ శనివారం జరిగే స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ దివస్ కార్యక్రమంలో Mantralayam Telugu Desam party incharge N Raghavendra Reddy, Kosigi town sarpanch Sangipogu Ayyamma పాల్గొన్నారు. మొదటిగా కోసిగి బస్టాండ్లో ఉన్న మొబైల్ షాపుల నుండి ఈ వెస్ట్ను సేకరించి అక్కడి నుండి తేరు బజార్లో ఉన్న చెత్త చెదారాన్ని అధికారులు మరియు మండల నాయకులతో కలిసి పరిశుభ్రం చేశారు. అనంతరం ప్రతి గ్రామాన్ని, ప్రతి వాడను పరిశుభ్రంగా ఉంచేందుకు ప్రతిరోజు కొన్ని నిమిషాలు పరిశుభ్రత కోసం సమయాన్ని వెచ్చించాలని ప్రతిజ్ఞ చేశారు. ఆ తర్వాత ఇన్ఛార్జ్ మాట్లాడుతూ గత ప్రభుత్వం చెత్త మీద పన్ను వేసి చెత్త ప్రభుత్వం అనిపించుకుంది. ఈ దేశంలోనే అత్యంత శుభ్రమైన రాష్ట్రంగా ఆంధ్రప్రదేశ్ని తీర్చిదిద్దేలా మాన్యం శ్రీ చంద్రబాబు నాయుడు లక్ష్యమని అన్నారు. ఆలోచనలు, ఇల్లు, పరిసరాలు అన్ని శుభ్రంగా ఉంటేనే అంత స్వచ్ఛందంగా ఉంటుందని, అలాగే గత ప్రభుత్వం చెత్త మీద పన్ను వేసి చెత్త ప్రభుత్వం అనిపించుకుంది. చెత్త పన్ను మీద పెట్టిన శ్రద్ధ పరిశుభ్రత మీద గత వైసీపీ ప్రభుత్వం పెట్టలేదని ఇన్ఛార్జ్ మాట్లాడడం జరిగింది.
సాధిద్దాం, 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 సాధిద్దాం. స్వచ్ఛ భారత్ కు, స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ కు, స్వచ్ఛ భారత్ కు, స్వచ్ఛ భారత్ కు, స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ కు, స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ కు సాధిద్దాం, సాధిద్దాం.
స్వచ్ఛాంధ్రప్రదేశ్ को, స్వచ్ఛాంధ్రప్రదేశ్ को, స్వచ్ఛాంధ్రప్రదేశ్ को.
నా పరిసరాల పరిశుభ్రత కొరకు ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని, నా వంతు కృషిగా స్వచ్ఛత కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని, ఈరోజు పరిశుభ్రత గురించి నేను వేసిన ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని నమ్ముతూ ఈ రోజు నుండి నా తోటి వారికి స్వచ్ఛతపై మరియు ఎలక్ట్రానిక్ వ్యర్థాలను సేకరించి వాటిని శాస్త్రీయంగా తొలగించడంపై అవగాహన కల్పించడానికి ప్రయత్నిస్తానని, మన ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేటట్లుగా నా వంతు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను. స్వచ్ఛాంధ్ర, స్వచ్ఛ భారత్, స్వచ్ఛ కోసిగి. జై హింద్.
కొద్దిగా అట్లా జరగండి అమ్మా, కొద్దిగా ఉండండి. కొద్దిగా జరుగు జరుగు మావా, నువ్వు జరుగు బాబు.
తలకేస్తానందినా.